హైదరాబాద్ మహానగరం IT క్షేత్రాలకు అడ్డాగా మారిపోతుంది. ఇలాంటి నగరంలో పరిశుభ్రత అనేది ఎంతో ముఖ్యమైనది. అందుకోసం ప్రభుత్వాలు పనిచేస్తున్న ఇన్‌ఆర్బిట్‌మాల్ సహా నిర్మాన్ అనే ఎన్జీఓ సంయుక్తంగా పరిశుభ్రత కోసం నడుం బిగించాయి. స్పార్కిల్ హైదరాబాద్ పేరుతో ప్రాజెక్టు చేపట్టి ముందుకు వెళ్తున్నాయి. IT కారిడార్లో చెత్త లేకుండా రోడ్లన్నీ శుభ్రంగా ఉంచేందుకు ఈ ఎలక్ట్రికల్ లిటర్ పికప్ మెషిన్లను అందుబాటులోకి తీసుకొచ్చాయి. జీహెచ్ఎంసీ సిబ్బందికి చేదోడుగా నిలిచేందుకు సరికొత్తగా ఆరు మెషిన్లు రంగంలోకి దిగాయి. నగరంలో రహదారులు మెరిసేలా పరిశుభ్రంగా ఉంచేందుకు కృషి చేస్తున్నారు. ఈ మిషన్ల ద్వారా ఫిబ్రవరి నుంచి నెలకు దాదాపుగా ఇరవై ఐదు వేల లీటర్ల చెత్తను సేకరించామని నిర్వాహకులు వెల్లడించారు.
మనకు ఇనార్బిట్ వాళ్ళు మిషన్స్ ఇక్కడ తీసుకొచ్చారు హైదరాబాద్కి. జిహెచ్ఎంసీ పర్మిషన్ తీసుకొని ఇక్కడ IT కారిడార్లో మనకి త్రూ ఇక్కడ సిక్స్ రూట్స్ ఉన్నాయి. సిక్స్ రూట్స్లలో వర్క్ చేస్తూ ఉంటారు. టోటల్గా సిక్స్ మిషన్స్ వచ్చాయి హైదరాబాద్కి. రెండు షిఫ్ట్ లాగా పనిచేస్తూ ఉంటారు operators. Morning seven to three వరకు, ఆఫ్టర్నూన్ త్రీ నుంచి లెవెన్ వరకు వర్క్ చేస్తూ ఉంటారు. మనకు ఓన్లీ డ్రై వేస్ట్ మాత్రమే పికప్ చేసుకుంటాం. డస్ట్బిన్ నిండినాక మన జిహెచ్ఎంసీ పాయింట్లకు వెళ్ళి డంపింగ్ చేసి వచ్చాం.
ఫైవ్ మంత్స్ నుంచి ఇందులో వర్క్ చేస్తున్నాను నేను. మాకు ఢిల్లీ నుంచి వచ్చి ట్రైనింగ్ ఇచ్చారు ఒక ten days, ten to fifteen days వరకు. ఆ తర్వాత మేము మాకు ఇది ఎలా వర్క్ చేస్తుందో మాకు తెలిసింది. మేము వెళ్ళేటప్పుడు దారి పొంటి ఎక్కడ చెత్త ఉన్నా, వాటర్ బాటిల్స్ ఉన్నా, ఏమున్నా దాంతో ఈ పైపుతో తీసేసుకుంటాం మొత్తం. దీనికి తీసుకెళ్ళి డబ్బాలో పడుతుంది. డబ్బాలో దాదాపు టూ ఫార్టీ లీటర్స్ వరకు తీసుకుంటాం మేము దాంతో. అందులో నుంచి జిహెచ్ఎంసీ డంపింగ్ యార్డ్ ఎక్కడ ఉంటే అక్కడ మేము కూల్ చేస్తుంది అది. అవును, ఇది ఎలక్ట్రిషన్ వెహికల్. ఇది four to five hours charging పెడితే వన్ డే నడుస్తుంది ఈజీగా. వెనక డిస్ప్లే కూడా ఉంది, దానికి చెత్త గురించి యాడ్ వస్తుంది.